ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఇప్పుడు మనం ఎట్లా తెచ్చుకుంటాం వినాయకుడిని?
కారులో పెట్టి తెచ్చేసుకుందాం తడవకుండా, సరేనా?
మరి అప్పటి వరకు తెచ్చుకోము.
తడవదు నాన్న, పైన ఏదైనా పేపర్ వేసి జాగ్రత్తగా కారు ఎక్కేంత వరకు చూసి తడవకుండా కారులో పెట్టేసుకుందాం, ఓకేనా?
ఓకే.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి షాపింగ్ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటికే మీ అందరు పూజ కంప్లీట్ అయిపోయి కూడా ఉంటుంది. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మేము షాపింగ్ చేయడానికి వెళ్ళేసరికి నైట్ నైన్ అయిపోయింది. ఒక పక్క వర్షం. నాకైతే ఈ వినాయకుడి విగ్రహం చాలా చాలా నచ్చింది. అయాన్ష్కేమో ఆ చిన్ని వినాయకుడి విగ్రహం నచ్చిందంట. తర్వాత ఎన్ని చూపించినా కానీ అవి నచ్చట్లేదు. ఫస్ట్ తను సెలెక్ట్ చేసుకున్నదే కావాలి అంటున్నాడు. ఆ తర్వాత రెండు విగ్రహాలు తీశాడు. అమ్మ ఫ్రెండ్స్ లాగా ఉంటారు, రెండు తీసుకెళ్దాం అన్నాడు. లేదు నాన్న, ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకుంటే ఫైనల్ గా ఇది సెలెక్ట్ చేసుకున్నాడు. నాకు చాలా నచ్చిన వినాయకుడిని మాత్రం తీసుకోలేకపోయాను కొన్ని రీజన్స్ వల్ల. ఇంతకీ వీరే విగ్రహం ఏది తీసుకున్నాం అనేది ఫుల్ వీడియోలో చూసేయండి.